అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది వారాహి అమ్మవారి వాగ్దానం అండి. ఈరోజు అమ్మవారు మనకు అందిస్తున్న వాగ్దానం, తల్లి బిడ్డ, నీ యొక్క తలరాతని తిరగరాయబోతున్నాను. ఇప్పుడు ఇది నువ్వు వింటున్నావు అంటే నువ్వు అదృష్టం పట్టిందని అర్థం. మనసు పెట్టి ఆలకించి ఒక్కసారి విను. రేపటి నుంచి నీ తలరాతని తిరగరాయబోతున్నాను. ప్రతి క్షణం నా నామజపం చేసే నా యొక్క భక్తులకి ఎంతో నాకు ఇష్టం తల్లి. నా బిడ్డకి ప్రేమను చూపిస్తాను. నా బిడ్డలకి నిజంగా ఆనందపడేలా మంచి సంతోషకరమైన జీవితాన్ని అందిస్తాను. ఎల్లవేళలా ఈ అమ్మని, ఈ శక్తి స్వరూపాన్ని తలుచుకుంటున్న నీకు ప్రతి దానికి అన్నిటిలో కూడా నీకు విజయాల్ని సమకూరుస్తాను. నీ గురించి అన్ని విషయాలు నాకు తెలుసు. నీ ప్రతిదినం ఏం జరిగింది అని కూడా నాకు తెలుసు. ఎందుకంటే కొన్ని విషయాలు ఈ వారాహి అమ్మతో నువ్వు పంచుకుంటున్నావు. నన్ను నీ ఇంటిలో ఒక తల్లిగా అనుకుంటున్నావు. నాకు చాలా ఆనందం. అందువల్లే నా భక్తులైన మీకు నువ్వు కోరింది తప్పకుండా నీకు అందిస్తాను. అందుకే ఈ నీ మంచి కోరే ఈ మాట చెబుతున్నాను. నీకు గుర్తుందా? ప్రతి రోజు నా దగ్గర కోరుతూ ఉంటావు కదా, నా కష్టాలు సమస్యలు అన్నీ ఎప్పుడు తీరుతాయమ్మా, ఎప్పుడు తీరుస్తావమ్మా, నాకు మంచి కాలం సంతోషకాలంలా సంతోషంగా ఉండేలా దీవించమ్మా అని అడుగుతున్నావు కదా. ఈ కష్టాలు కూడా తట్టుకోలేకపోతున్నావు. ప్రతిదినం కూడా సమస్యలతో పోరాడి పోరాడి అలసిపోయావు. అలసిపోయి నాతో ఆ కష్టమంతా కూడా పంచుకుంటున్నావు. తల్లి, నాకు ప్రశాంతత లేదు, నా గురించి అన్నీ నీకు తెలుసు కదా, అయినా నువ్వు నన్ను పట్టించుకోవటం లేదా అని నాతో ఎన్నో విధాలుగా నీ కష్ట సుఖాలని మొరపెట్టుకుంటున్నావు. ఇంట్లో నా భర్తలో మార్పు రానివ్వాలి, కొద్దిగా మార్పు వస్తే నాకు సంతోషాన్ని ఇవ్వు అని కూడా కన్నీరు మున్నీరు కారుస్తున్నావు. నీ గురించి ఆలోచిస్తుంటే చాలా కష్టంగానే ఉంది. ఏ వ్యక్తికైనా తన ఇంటిలో భాగస్వామి సరిగ్గా ఉండాలి, ప్రేమను చూపించాలి, అభిమానం చూపించాలని కోరుకోవటం సహజమే. నా భక్తునివైన నీకు ఇన్ని కష్టాలా అని ఎప్పుడు కూడా నేను ఆలోచిస్తూ ఉంటాను నీ గురించే. కాబట్టి ఇక నుంచి ఈ తల్లి నీ తలరాతను తిరగరాయబోతున్నాను. నీవు ఊహించని విధంగా నీకు అద్భుతం నీ జీవితంలో జరిగేలా చేస్తాను. నువ్వు గమనించావా? పగలంతా మండు టెండలో మండిపోతుంటావు, చల్లని వెన్నెల వస్తుంది, ప్రశాంతంగా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే కష్టం పడ్డ నీకు చల్లని గాలిలా, వెన్నెలలా, నీడలా నీ తలరాత రాయబోతున్నాను. ఎన్నో కష్టాలతో నలిగిపోయిన నీకు, ఎన్నో బాధలు పడ్డ నా భక్తునికి నీకు సంతోషం, ఆనందమనే ఊరట కల్పిస్తాను. నీ తలరాత ఎలా ఉంది అంటే ఓటమిలో కూడా నువ్వు కష్టాలు అనుభవిస్తున్నావంటే అంతకు మించి బాధ ఉంటుందా చెప్పు? ఓటమిలో కూడా కష్టాలేనా అని నీకు చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది, బాధగా కూడా ఉంది. ఇక నాకు విజయాలు రావా అని నన్ను ప్రశ్నిస్తూ కోరుకుంటున్నావు. అందుకే ఇక నుంచి నీకు విజయాలు అందిస్తాను. ఎంత కష్టపడుతున్నావో అంత శ్రమిస్తున్నావు కదా, నీ కష్టానికి ఫలితం లేదా అని కూడా నీతో నువ్వు ఎన్నో విధాలుగా ప్రశ్నలు వేసుకుంటున్నావు. అందుకే చెబుతున్నాను, నీ బ్రతుకు ఇక ఆనందంగా ఉంటుంది. ఇన్ని రోజులు మొరపెట్టుకున్న విధానంలో నా బ్రతుకులో ఆనందం లేదా అని ఒక ప్రశ్న వేశావు కదా, నువ్వు అనుకున్నది తప్పకుండా జరుగుతుందమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో, ఆకి రాలిపోతేనే కదా ఆ స్థలంలో చిగురు వచ్చేది, కొత్త ఆకు పుట్టేది. అలాగే కష్టం తర్వాతే కదా సుఖం వచ్చేది, ఓటమి తర్వాతే కదా గెలుపు వచ్చేది చెప్పు. ఇప్పటి వరకు ఓటమి చూసిన నువ్వు ఇక అన్నీ నీకు విజయాలు. నీ తలరాతను ఎలా రాయబోతున్నానంటే నీకు విజయ యాత్ర వచ్చేలా రాయబోతున్నాను. అడిగావు కదా బిడ్డ ఈ తల్లిని, నా కన్నీటికి తీర్పు లేదా అమ్మా అని. విను, ఇక నుంచి నీ కళ్ళల్లో వచ్చే నీరు కన్నీరు కాకూడదు, ఆనంద కన్నీరు కావాలి, ఆనంద బాష్పాలు రావాలి. అది చూసి ఈ తల్లి గర్వంగా ఆనందపడాలి. నీ కన్నీరు, వేదన అన్నిటినీ నేను చూసి చాలా కష్టపడ్డాను. ఇక నుంచి నీకు అంత ధైర్యాన్ని ఇస్తాను, నీలో ఆనందాన్ని నింపుతాను. నువ్వు ఎప్పుడు కూడా బాధలు పడ్డా కూడా, కష్టపడుతున్నా కూడా ధైర్యం మాత్రం వదలలేదులే. ఆ ధైర్యం కూడా ఈ వారాహి అందించిందే కదా. నీలో నచ్చిన విషయం కూడా నాకు అదే. నువ్వు ఈ వారాహి అమ్మ ధైర్యాన్ని అలాగే అట్టిపెట్టుకు ఉన్నందుకు నువ్వు ఇప్పటి వరకు కూడా ముందుకు సాగగలుగుతున్నావు. నీ దగ్గర నేను కోరుకునేది కూడా అదే భక్త. నా భక్తుల దగ్గర నేను ఎదురు చూసేది అదే. ఏదైనా సరే ఎదుర్కోగలను అనే ఒక ధైర్యం, సాధించాలి అనే ఒక పట్టుదల నాకు ఎంతో నచ్చుతాయి. కష్టానికి కృషి, ఎదురుకు నిలబడి పోరాడటం అంటే చాలా మంచి విషయాలు. ఎలాంటి విషయాన్నైనా సరే చూసుకుందాం అని ఎదురు నిలుస్తావు కదా. ఇలా ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య కూడా నీ దరి చేరదు. నువ్వు చేయవలసింది ఒక్కటే, ఇక నుంచి నీకు మంచి గడియలు అందబోతున్నాయి అని ధైర్యంగా ఉండటమే. కాబట్టి కన్నీరుకు ఇంకా తావు లేకుండా చూసుకో. కన్నీరు, బాధ అనేది నీ జీవితంలో ఇక ఉండనే ఉండకూడదు. కష్టం అనే మాట లేకుండా నేను చేస్తాను, నీకు ధనానికి లోటు లేకుండా చేస్తాను. అందుకోసం ఇక నుంచి బాధపడవద్దు బిడ్డ. డబ్బు ముఖ్యం కాదు, నీ దగ్గర ఉన్న ధైర్యం ముఖ్యం, అదే ఆస్తి. దాంతోనే నువ్వు డబ్బు, అన్ని సదుపాయాలు ప్రతి ఒక్కటి కూడా చేపట్టుకుంటావు. నీతో వచ్చేది ఆస్తో మరొకటో కాదు, నువ్వు చేసే దానం పుణ్యం రూపంలో నీతోనే ఉంటుంది. డబ్బు అవసరమే, కానీ శాశ్వతం కాదు. నీ కుటుంబానికి ఎలా ఖర్చు పెడతావో, అందులో నువ్వు ఎలా పొదుపు చేస్తావో, అందులోనే కొంతవంతు పేదలకి ఎలా పంచగలిగి ఆకలి తీర్చగలుగుతావో అన్నది నీ సామర్థ్యం. ఇలా నువ్వు కొంచెం సాయం చేసి పుణ్యం కట్టుకున్నా అది నీకు నీ పిల్లలకి శ్రీరామరక్షగా ఉంటుంది. ఆ ధర్మం, ఆ పుణ్యమే నిన్ను రక్షిస్తుంది. దానం చేసే గుణం కూడా నీకు ఈ అమ్మాయి కదా కల్పించాను. దానం చెయ్యి, నీ తలరాతే మారుతుంది. ఆ పుణ్యం నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఇతరులకి సాయం చేయడంలో, దానం చేయటంలో వెనుకడుగు వేయవద్దు. తప్పకుండా నువ్వు చేస్తావు. ఎందుకంటే ఈ వారాహి భక్తులైన వారికి పెట్టే చెయ్యే ఉంటుంది కానీ తీసుకునే చెయ్యి ఉండదు. నీలో పట్టుదల ఎంతో మంచి గుణం. పట్టుదలతో పాటు ఓర్పు కూడా అలవర్చుకో. ధర్మంగా ఉండు. ధర్మంగా చేయాలన్న భావన ఉంది కాబట్టే ఈ అమ్మ మాటలు నీకు వినగలుగుతున్నావు. ఈ అమ్మ అనుగ్రహం నువ్వు పొందగలుగుతున్నావు. కాబట్టి నీకు తోడుగా నేను ఉంటాను కదా, కోరింది నెరవేర్చి పెడతాను. నీకు మంచితనం నేను మెచ్చాను కాబట్టే నిన్ను నేను నా భక్తునిగా అంగీకరించాను. నీ కష్టాలు అన్నిటినీ పారదోలబోతున్నాను. ఈ మంచి రోజు నుంచి నీకు శుభ గడియలు ప్రారంభమయ్యాయి. ఇక అన్నిటిలో జయం, విజయం నీయే తల్లి. నీ కుటుంబంతో ఆనందంతో ఇక వికసిస్తావు. ఈ వారాహి వక్కులు ఎప్పుడు కూడా గుర్తుంచుకో, పాటించు. ఆనందం నీ ఇంట్లో, నీ నట్టింట్లో తాండవం చేస్తుంది. నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు కూడా నీకు చిరునవ్వు మాత్రమే ఉండాలి. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే నీ సంతోషాన్ని చూసి ఈ తల్లి కూడా ఆనందపడుతూ నీ ఇంట్లోనే కదా ఉంటాను. కాబట్టి ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. ఈ అమ్మ అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినోభవంతు. జై వారాహి.